తిరగాలి తిరగాలి తిరగాలి. ఒక్కసారి ఇటు చూసి దండం పెట్టుకోండి. స్టాప్.
రాలేదు ఒకటి.
స్టూల్ తయారైందా?
వెళ్ళాడు వెళ్ళాడు తెత్తానికి వెళ్ళాడు.
అందరూ ఒక దాని చుట్టూ తిరగండి. ఎందుకు స్టాప్ అని చెప్తా, స్టూల్ కావాలి కానీ తెప్పించా తెప్పిస్తున్నా.
లేదా వాడు చేతలా.
అరే కొట్టుకాలు లేవా స్టూళ్ళు? మామూలు ప్లా ప్లాస్టిక్ స్టూళ్ళు ఉన్నాయి చూడు వెనకాల. డబ్బు ఇరిగిపోయింది రా ఒకసారి కూర్చున్నా. దాని మీద కుదరు, స్టూలే కావాలి దానికి. స్టూల్ పెట్టు, దాని చుట్టూ చేతికి ఇస్తాం ఇప్పుడు
లేకపోతే కప్పు పెట్టి స్టాప్.
స్టూల్. అరే బావులు ఇంట్లో ఉందంట తెప్ప పోరా. అరే పండు తెప్పరా, పొలాలుగా కూర వాడు తెలియదు ఇల్లు కూడా.
పోరా.
ఒరే కొట్టాను కాలు ఉంటాయిరా. లేవా స్టూల్? ప్లాస్టిక్ స్టూల్ లేవా? మా ఇద్దరు లేకుండా ఒకసారి ఆ కుర్చీ పక్కన పెట్టండి. ఆహా కుర్చీ పక్కన పెట్టండి. ఒక్కసారి ఇద్దరు రావాలి, దండం పెట్టుకోండి. అబ్బే దండం పెట్టుకోవాలి.
డైలాగులే చెప్పకూడదు, కొత్త చెప్పాలి.
ఇప్పుడు గీత పెడదాంలే. అరే చేపలు గీత గీత చెప్పులు చెప్పులు పెడతారా? చుట్టూ చెప్పులు వేసి
రాజా వీడే బాగుంది.
సెటిల్మెంట్ చేసుకుంటారు ఇద్దరు,
దానికంటే ఇంకొద్ది పెద్ద కొడు.
ఇగో రెండు గ్లాసులు మీరు తీసుకొని చెక్కు నేను తీసుకుంటాను.
సెటిల్మెంట్ పెట్టుకుంటారు ఇద్దరు.
నాలుగు గ్లాసులు ఉన్నాయి, నా చెరువు రెండు తీసుకొని చెక్కు నేను తీసుకుంటా. ఈచ్ ఈచ్ అదర్.
రండి, గెలుచురండి తొందరగా.
కానీ ఇది అయిపోయింది ఒప్పందం.
లేక అవి షేర్ చేసుకుంటారా రెండు కప్పులు? జగ్గులు జగ్గు అమ్ముకున్నాం ఏదన్నా షాప్లో.
సరే అయిపోయిన తర్వాత తీసుకోండి, గెలిచి ఎవరో ఒకళ్ళు. అప్పుడేం తెలుసు తీసుకోండి, సరదాగా ఆడుకొని.
వచ్చేసింది వచ్చేసింది. రాని అమ్మా రాని అమ్మా రాని అమ్మా.
అర్థమైందా? సరదాగా ఆడుకోండి, ఎవరో ఒకరు గెలుస్తారు. అయిపోయిన తర్వాత తెలుసు తీసుకోండి.
అదిగో వెనక, అరే అదిగో వెనక
అది మీ ఇష్టం. మధ్యలో పెట్టి రస్తులు.
నో
వేసేస్తున్నాళ్ళు.
పుంజు పుంజేసుకోండి పుంజేసుకోండి పుంజేసుకోండి. మంగళ్యం తంతురానేనా. ఏ వాడేడి? అరే హర్ష గాడేరా? అరే హర్ష ఇట్రారా, ఇట్రారా. అరురా కుక్క పిల్ల అరిసినట్టు. కానీ రే ఈ ఈ బాబాయ్
నేను తీసుకుంటా, మీ ఇష్టం. మొత్తం నాలుగు గ్లాసులు నేనే తీసుకుంటా. దూరం జరగండి.
తిరగండి.
ఆ తిరగండి. ఆ దూరం నడిస్తేనే ఇస్తా. జరుపుకోండి జరుపుకోండి. గంటన్నర తిప్పుతా జరిపితే. ఆ కొలుసుకోండి. తిరగండి,
ఆపోజిట్ లో ఉండండి.
తిరగాలి స్పీడ్గా, స్పీడ్గా తిరగాలి.
హలో.
మనుషులు మళ్ళా అనుకోండి.
ఉల్టా తిరగ, ఉల్టా తిరగ, ఉల్టా తిరగ.
ఆ తిరగాలి. ఆనుకుని కాదు, దూరంగా దూరంగా జరుగు. ఊరి నాయన
వాళ్ళిద్దరికి రెండు గ్లాసులే కావాలంట, జగ్గు వద్దంట.
వాళ్ళు సెటిల్మెంట్కి వచ్చారు.
అది
తిరగండి బాయ్. ఆట జరగట్లేదా?
జగ్గు కమి జగ్గు జగ్గు కమిటీకి వచ్చేసింది.
తిరగాలి. తిరగండి తిరగండి
ఇంకో రాజు బావ, ఇదిగో మే
ఒరే పెట్రా నువ్వు అది.
మరి అరే నలభై
తిరగండి. పరిగెత్తండి. పరుగు, నడు నడు నడు. అమ్మా ఊరికొస్తాయండి బహుమతులు. ఆ తిరగాలి. ఓం నమః శివాయ,
ఇటు ఇటు ఇటు.
ఓం నమః శివాయ. ఏంది కుర్చీ కాకుండా దూరం జరగండి. ఆ నడవండి నడవండి. నడవాలి నడవాలి. ఆ నడవాలి. కళ్ళన్నీ స్టూల్ మీద ఉన్నాయి, రోడ్డు మీద లేవు. ఒక్కసారి గోవిందా అనుకోండి మనసులో. నడు. నడిస్తేనే అబ్బాయి నేను కూడా చూడండి అబ్బాయి, ఇటు తిరిగే చదువుతా స్టాప్ అని ముందుగానే చదువుతున్నా. మళ్ళీ నేను చూసి చెప్పాను అనుకో, వాళ్ళ ఆవిడ దగ్గర ఉందని చెప్పారు అంటారు. గోవిందా గోవిందా. తిరగండి, తిరగాలి తిరగాలి. ఆ తిరగండి, తిరగాలి తిరగాలి. ఆ జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. ఆ తిరగాలి. శ్రీరామా అయోధ్య రామా.
ఏ
తిరగాలి తిరగాలి. స్టాప్.
వాళ్ళ చేతిలో పెట్టా చూపిస్తున్నాను.
అబ్బాయి జై గోల జై బోల గణేష్ మహారాజ్ గణపతి చేయాలండి అయ్యా. కుర్రాళ్ళు యూత్ మీరే గట్టిగా అరిచేది.
అరే పెడన్ పెడన్ అరే నువ్వు తీసుకోరా పెడన్ వద్దబ్బా.
రే పెడన్.
తిరగండి అయితే, తిరగాలి తిరగాలి అయితే తిరగాలి, దూరంగా తిరగండి అయితే, తిరగండి అయితే తిరగండి. దూరంగా తిరిగితేనే కూర్చుంటారమ్మా. మీరు అంత దగ్గర ఉంటే ఇద్దరు కూర్చుంటారు. ఆ పెద్ద స్టూల్ అది. తిరగాలి తిరగాలి
అరే తొంభై వేల రూపాయలు ఫోన్ అది.
తిరగాలి.
హాయ్ గాయ్స్, ఇవాళ మార్కండేయ నగర్ లో వచ్చేసి ఇక్కడ అసలు పెద్ద డబ్బుండోళ్ళు అయితే ఆహా, డబ్బుండోళ్ళు అయితే మార్కండేయ నగర్ లో బిట్రా బిట్రా రవితేజ గారి దగ్గర డబ్బులు ఉంటాయి ఎక్కువ.
ఆ మార్కెట్ పవర్ బాయ్స్ బండి దగ్గర కుర్చీలు జరుగుతుంది. వాళ్ళ కొత్త బండి కావాలి. వచ్చి అందరికీ ప్రసాదం ఉంది.
ఆయన.
ఆ నడవాలి తిరగాలి తిరగాలి తిరగాలి.